శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. వైశాఖ మాసమయందు ఏకాదశి తిథి, ద్వాదశి తిథులు రెండు కలిసిన రోజు. ఈరోజు మనం సూర్య దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోగలిగితే సూర్యుడు తులారాశికి ఏడవ స్థానంలో, సూర్య ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల పితృదేవతల యొక్క ఆశీర్వాదం తులారాశి వారికి ఖచ్చితంగా దొరుకుతుంది. చాలా వరకు మీకు మీ కుటుంబ సభ్యులకి ఆరోగ్యం, ధనవృద్ధి, అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాలలో మీకు కలిసి వచ్చే రోజుగా ఈరోజు ప్రారంభం జరుగుతుంది. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం, అర్ధరాత్రి తర్వాత చిత్తా నక్షత్రం, రెండు నక్షత్రాలు సంపూర్ణంగా ఉన్న చంద్రుడు అక్కడే కన్యారాశిలోనే స్థిరమై కొలువు తీరి ఉండారు. ఆయన చంద్రుడి యొక్క బలం పైన రాహు చూపు అలాగే కేతువు పైన పడడం వల్ల ఈరోజు అనేక విషయాల్లో కొన్ని విజయ అవకాశాలు కలిగిన కొన్ని విషయాలు ఈ రోజుటికి సంతకం కానీ అగ్రిమెంట్ వేసుకోవాలని మీరు ప్రయత్నించిన విషయాల్లో కొద్దిగా చేయి జారిపోయే అవకాశం కూడా ఈరోజు కలుగును. కానీ దైవ ఆరాధన పూజలు చేసుకున్న వారు గట్టిగా విశాఖ నక్షత్రం కానీ స్వాతి నక్షత్రం ఉన్న వారికి కొద్దిగా పనులు జరిగిపోయే అవకాశాలు కూడా ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆలస్యం అవ్వడానికి ప్రారంభమవుతుంది. ఎందుకంటే జన్మతారాధిపతి ఈ రోజుటికి నక్షత్రం రావడం వల్ల మీకు కొద్దిగా ఇబ్బందికరమైన విషయాలు జరగవచ్చు. ఈరోజు తులారాశి వారికి ఎక్కువగా దూర ప్రయాణాల్లో వెళ్ళి సంతోషకరమైన విషయాలు అలాగే సంతోషకరమైన సంఘటనలు ప్రారంభం చేసుకోవడానికి, అలాగే గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పాల్గొనడానికి స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. ఈరోజు ఒక సంతోషకరమైన విషయాల్లోకి ఈరోజు మీరు ప్రయత్నాలు ముందు ఆలోచన ద్వారా ఈరోజు ప్రయత్నాలు చేసుకోగలుగుతారు. అలాగే మనకు విద్యార్థులకి ప్రత్యేకించి విద్య విషయంలోకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఆటంకాలు జరిగిన, ఇబ్బంది కలిగిన కొన్ని విద్యార్థులకి ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైన ఫలితం రావడానికి అవకాశాలు కూడా ఉంది. అందువల్ల పరీక్షల్లో కానీ పోటీ పరీక్షల్లో కానీ ఇబ్బందులు కలిగిన వాళ్ళు శ్రద్ధతో కూడిన విద్యని మీరు పూర్తిగా చూ అవలంబించుకోగలిగితే ఖచ్చితంగా మీకు విజయ అవకాశాలు ఈసారి విజయం మీకు కలుగును. అందువల్ల ఎక్కువగా విద్యార్థులకి తులారాశి వారికి పంచమ రాశిలో ఉన్న శని భగవానుడు విద్యా కారక స్థానము, అలాగే మనోబలం, మనకు కావలసిన తెలివికి సంబంధించిన విషయం కొద్దిగా ఇబ్బంది కలిగినందువల్ల ఎక్కువగా వేరే విషయాలకి బానిసలు అవ్వడం వల్ల పిల్లలు విద్య విషయంలోకి ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటం లేనందువల్లే ఇబ్బందులు కలిగారు. అందువల్ల విద్యార్థుల యొక్క జీవిత భవిష్యత్తుకి ఈరోజు శుభకరంగా ఉండాలి అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి అన్ని ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. అలాగే వినాయక స్వామి గుడికి కూడా వెళ్ళి పూజలు చేయించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఎన్నో కాలంగా ఎన్నో రోజులుగా మీరు చేస్తున్న వ్యాపార రంగంలో అన్ని ఆర్థికంగా నష్టపోయి వ్యాపార రంగం చేస్తున్న వారికి అలాగే వాళ్ళు పార్ట్నర్షిప్గా వ్యాపారం చేస్తున్న వారికి ఎక్కువగా ఇబ్బందికరమైన సంఘటనలు, ఒకరిపై ఒకరు విమర్శనలు చేసుకోవడం వల్ల మీ వ్యాపారంలో ఆర్థిక నష్టం ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల కొద్దిగా వ్యాపారం ఇద్దరు మధ్యలో వ్యాపారం చేసేవారంటే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు కొద్దిగా జాగ్రత్తగా మలుచుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే ఈరోజు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని అనుకున్న వారికి రేపటి రోజు తర్వాత మీరు పెట్టుబడులు పెట్టుకోవచ్చు. మంచి కంపెనీలతో మీరు స్టా స్టాక్ మార్కెట్ యందు డబ్బులు పెట్టుకోవడానికి కూడా ప్రయత్నించవచ్చు. అలాగే తులారాశి వారికి ప్రతి పనిలో యుక్తితో చేస్తూ మరియు ఇతరులను మర్యాదతో చూస్తారు. వ్యాపార భాగస్వామి మీకు ద్రోహం చేసే అవకాశం ఉన్నందువల్ల వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం కొద్దీ తగ్గవచ్చు. ఆరోగ్యం సామాన్యంగా ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశాలు ఉంటుంది. గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు దోష పరిహారం అంటే కుజుడు యొక్క చూపు చంద్రుడి పైన పడడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన అభిషేకం చేయటం మంచిది. తలిచిన పనులు నెరవేరుట, ధనలాభం, కుటుంబ వాతావరణం సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళడానికి ఇది ఒక పరిహార కాండము. అలాగే వ్యాపార లక్షణాలు నెరవేర్చుకుంటారు. వ్యాపారానికి సంబంధించిన మార్పులు కూడా మంచి ఫలితాలని చవి చూసడానికి ఈరోజు ఒక మంచి రోజు. ఉద్యోగంలో ప్రమోషన్ లేదు, జీత బాధ్యతలు పెరగడానికి ఈరోజు ఒక సదా అవకాశం, ఒక అడుగు ముందుకు వేయడానికి అధికారం మీకు కలుగును. అలాగే పై అధికారుల నుండి మీకు పొగడతలు, అలాగే మీ కుటుంబ స్నేహితులు మిమ్మల్ని గౌరవం, అధిక లాభాలు కలిగిస్తుంది. అనుభవంతో అనుభవంతో పనిచేస్తే అనుకునేది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతిభకు పనితీరు అధికారులు లేదా పెద్దలు ప్రశంసలు లభిస్తాయి.
మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలోకి అభివృద్ధి సంబంధించిన శుభవార్తలు వింటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఎదురయ్యే అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. దానివల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య విషయ సమస్యలన్నీ నిరీక్షణం చేయకుండా జాగ్రత్త తీసుకోవడం మంచిది. ధనం, బంధువులు, స్నేహితులు అందరితో కలియడం ఈరోజు ఒక శుభకరం. అలాగే IT రంగంలో ఉన్న వారికి ఈరోజు సెలవు దినం. మీరు ప్రశాంతంగా మీ కుటుంబ సభ్యులతో సంతోషకరంగా ఉండడానికి ప్రయత్నించండి. అందరినీ గౌరవించుకొని ముందుకు పోవడం, ఎక్కువగా మానసికంగా మనోబలాన్ని కోల్పోయి ఇబ్బందులు పడుతున్న వారు, ఉద్యోగరీతిగా ఆటంకాలను ఎదుర్కొన్నవారు, పై అధికారులు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించిన వారు కూడా ఈరోజు దైవ అనుకూల పూజలు అంటే దైవ ఆరాధన పూజల్లో సూర్య దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. మళ్ళా మీ ఇష్ట దేవతలను కూడా కొలుచుకోవడానికి ఈరోజు ఒక అవకాశం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి భార్యాభర్తల్లో అధిక విభేదాలు, మాన మాటల యుద్ధం, అలాగే మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉండడం వల్ల కొద్దిగా ప్రశాంత వాతావరణంలో ఉండడానికి ప్రయత్నించండి. ధ్యానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది ఎందుకు చెప్పగలుగుతామంటే ఇప్పుడున్న ఈ తులారాశి వారికి ఆరు, ఐదు, ఏడు గ్రహాల స్థానంలోనే అధికార గ్రహాలు పడిపోవడం వల్ల ఒకరికి ఒకరు గ్రహాల్లో విభేదాలు అధికంగా ఉండడం వల్ల ఇబ్బందికరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రశాంత వాతావరణం ఈరోజు అన్నీ శుభకరం. విద్యార్థులకి అత్యంత శుభకరమైన స్థానంలో లేకపోయినా ప్రయత్నాల్లోనే విజయ అవకాశాలు ఉంటాయి. అందువల్ల తల్లిదండ్రులు విద్యార్థులపై చాలా గమనంతో ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి మనోబలం లేక ఇబ్బందులు పడుతుంటారు. ఏదో తెలియని బాధ మిమ్మల్ని వెంబడిస్తుంటుంది. మీ తల్లిగారి పైన మీకు ప్రేమ ఎక్కువ కలిగి వాళ్ళతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే కుటుంబంలో ఆర్థికంగా నష్టపోయిన స్త్రీలకు ప్రత్యేకించి వాళ్ళ బాధలని వాళ్ళు దైవ ఆరాధన పూజల ద్వారా ఈరోజు నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తుంటారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తులారాశి వారు అత్యంత